Hi everyone, this is Lalitha. Heartily welcome back to our channel Murugan's mom. Few days back ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను. అందులో మీకు అనౌన్స్ చేయడం జరిగింది, దొంగతనం చేశాను అని చెప్పి. ఆ దొంగతనం చేసిన తోట ఇదేనండి. ఈ తోట వచ్చేసి మా అమ్మమ్మ గారి తోట, సారీ మా ఇంజనీర్ మామయ్య తోట. ఆ రోజుల్లో ఐఐటి ఖరగ్పూర్లో కంప్లీట్ చేసి సింగపూర్లో సెటిల్ అయ్యారన్నమాట. ఈ తోటలో మనకి అన్ని రకాల చెట్లు అయితే కనబడతాయండి. అరటి చెట్లు, మామిడి చెట్లు, నారింజ చెట్లు, దబ్బ, నిమ్మ, సపోటా, పనస, కొబ్బరి చెట్లు, లక్ష్మణ ఫల చెట్లు, రాంఫల చెట్లు, పపాయ ట్రీ, జామ చెట్లు, చెరుకు గడలు, ఒకటి రెండు అని చెప్పలేమండి. అన్ని రకాల చెట్లు కూడా ఈ తోటలో అయితే మనకున్నాయి. వాటితో పాటు టమోటో, గోంగూర, చిక్కుడు పాదులు, ఇలా మనకి వెజిటేబుల్స్ కూడా పండిస్తున్నారు మా తాతయ్య గారు. మా చెల్లెలు గృహప్రవేశానికి అయితే రావడం జరిగింది. మీకు త్వరలోనే వీడియో అప్లోడ్ చేస్తాను. ఇక్కడి వరకు వచ్చాం కదా అని మా అత్తగారు అమ్మాయి ఆస్ట్రేలియా నుండి వచ్చింది అంటే తనని చూడ్డానికని వచ్చాము. దగ్గరలోనే అమ్మమ్మ గారి తోట ఉంది కదా అని చెప్పేసి తోటలోకి వచ్చేసాము. ఇంకా వచ్చిన తర్వాత నారింజకాయలు ఇవి చూసిన తర్వాత ఎక్కడ ఆగుతుందో చెప్పండి, పర్మిషన్ తీసుకోకుండానే కోసేసామన్నమాట. సో దొంగతనమే అవుతుంది కదా. నాకు ఇటువంటి తోటలంటే చాలా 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 ఇష్టం అండి. మీలో ఎంతమందికి ఇష్టమో కుదిరితే కామెంట్ చేయండి.
నాకులా మీకు కూడా తోటలంటే ఇష్టమంటే డెఫినెట్గా ఇలా అన్ని రకాల పండ్ల మొక్కలు ఒకే ప్లేస్లో వేసుకుని ఏ సీజన్లో ఫ్రూట్ ఆ సీజన్లో ఫ్రెష్గా తినేలా ప్లాన్ చేయండి. ఇటువంటి తోట ఒకటి ఉంటే మన పిల్లలు ఎప్పటికప్పుడు ఫ్రెష్ ఫ్రూట్స్ తింటూ ఉంటారు, వెజిటేబుల్స్ కూడా. అంతేనా? వాటితో సరిపోతుందా? లేదు కదా. మన మనవలకు కూడా మనంతట మనం పట్టుకుని వెళ్తుంటే ఆ ఫీలింగ్ ఎలా ఉంటుందండి. మా తాత వస్తాడు, నాకు ఫ్రూట్స్ తెస్తాడు మా తోటలోవి అని పిల్లలు చెప్తుంటే ఎంత బాగుంటుంది. ఒక్కసారి ఊహించుకుంటేనే చాలా బాగుంది కదా. మా అమ్మమ్మ గారి తోట కనుక నేను చొరవగా వచ్చి కోసుకోగలిగాను. బయట వాళ్ళ తోటలోకైతే వెళ్ళి కోసుకోలేం కదా.
ఇది ఇక్కడ కాయ ఉంది, రెండు కాయలు ఉన్నాయి ఇక్కడ.
ముదిరినవి ముదరలేదు దేవి.
ఇది
అవి ముదరలేదు.
ఇటు ముదరలేదు, ఎంత అంత అంత ఉన్నాయి.
ముదరలే. ఇంకెక్కడ ఒక కాయ ముదిరింది. ఇది వీడియో మనం ఆయకి పెట్టాలి. నువ్వు ఈ తోటలోకి వెళ్ళాము, దొంగిలించాము అని.
అమ్మమ్మ గారి తోటలో కాయలు దొంగతనం.
దొంగతనం. ఇది ఇక్కడ ఒక కాయ బాగుంది, అదిగో.
నిజమే, కోస్తాను ఉండు.
పనస చెట్టే అన్ని కాయలు ఉన్నాయి.
అవును రోయ్.
ఎంత బాగుందండి చూస్తుంటే. ఒక మామిడి తోరణం కట్టుకోవాలన్నా, అరిటాకులు కావాలన్నా, చెరుకు గడలు కావాలన్నా వీటికి బయటికి వెళ్ళాల్సిన పనే లేదు. హ్యాపీగా మన తోటలకు మనం వచ్చేసి అన్ని రకాలు ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. హ్యాపీగా కట్ చేసుకుని పట్టుకెళ్ళిపోయి మన ఇంట్లో వ్రతాలు, పూజలు, నోములు ఏమైనా చేసేసుకోవచ్చు. ఎంత బాగుందో కదా.
జామకాయలు ఏం లేవేమో.
ఇదిగో, నా జాంకాయలు చూపించండి. ఇదిగో ఎర్ర జాంకాయలు లాగా.
ఆ.
ఇది జాంకాయలు మంచి పూత మీద ఉంది.
ఉమ్. దబ్బకాయ.
చిటారు కొమ్మను కనపడుతుంది చూశారు, లక్ష్మణ్ ఫలకాయండి. ఈ చెట్టు కాయలు నేను ఎన్ని తిన్నానో లెక్కే లేదు. అమ్మమ్మ గారు మా అమ్మగారికి అలా పంపిస్తూ ఉంటారు. అమ్మ గురించి తెలిసిందే కదా, మ్యాక్సిమం నాకే పంపించేస్తుంది. నేనే తిన్నాను అన్నమాట. చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది కదండి సపోటా చెట్టు. ఎంత హాయిగా అనిపిస్తుంది. తోటలో ప్రకృతితో మనం మమేకమవుతుంటే ఎంత హాయిగా ఉంటుందండి. ప్రతిరోజు వచ్చి ఒకసారి అలా చూసుకుని వాటర్ పెట్టాలా ఏంటి అనేది చూసి, అంత బాగుందా బాలేదా ఏంటి అనేది చెక్ చేసుకుని ఒక బాండింగ్ అనేది ఏర్పడిపోతుందండి. డైలీ గార్డెనింగ్ అనేది స్టార్ట్ చేస్తే ఎంత హాయిగా ఉంటుందో.
ఫిజికల్ ఎక్సర్సైజ్ కావాలన్నా, మెంటల్ స్ట్రెస్ పోవాలన్నా ఇటువంటి తోట ఒకటి ఉంటే బెటర్, కరెక్టే కదా? హార్ట్ అటాక్ రాకుండా ఉండి మంచి ఇమ్యూనిటీ బూస్టింగ్ కావాలంటే ఇదిగో కనిపిస్తుంది కదా, ఈ వాటర్ యాపిల్ని మనం తీసుకున్నట్టయితే మనకి హార్ట్ అటాక్ అనేది రాదంట. అలాగే మంచి ఇమ్యూనిటీ ఉంటుందంట. చూస్తున్నారు కదా, చెట్టు అంతా ఇది సీజన్ కనుక గుత్తు గుత్తుల్లా కాసేసేయండి పళ్ళు. నేల మీద కూడా రాలిపోయాయి అన్నమాట. ఫుల్గా వాటరే ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్టీగా. ఫ్రెష్గా చెట్టుకున్న కాయను కట్ చేసుకుని అప్పటికప్పుడు తినేస్తే ఆ మజానే వేరుగా ఉంటుంది కదా. అమ్మమ్మ గారి తోట మనల్ని ఆపేదెవడు అని చెప్పేసి ఫుల్గా తినేస్తున్నాను. ఇంటికి కూడా తెచ్చేసుకున్నానండోయ్.
ఇక్కడ కనపడుతున్న చిన్న మొక్క మినప మొక్క అంట. మినుములు కాస్తాయన్నమాట. ఎలా వచ్చిందో ఒక మొక్క అయితే వచ్చింది. నాకు ఇష్టమైన గార్డెన్ కనుక నేను ఫుల్ రిఫ్రెష్ అయిపోయానమాట. చాలా ఎనర్జీ అయితే వచ్చేసింది నాకు. చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఈ ఉరుకుల పరుగుల హడావుడి ప్రపంచంలో మనదైన ప్రశాంతమైన జీవితం గడపాలి అని అంటే డెఫినెట్గా ఇటువంటి తోట ఒకటి ఉండాలి అని నేను అంటాను. మీరేమంటారు? మేము చేసిన దొంగతనానికి ప్రూఫ్ అండి ఇది. దయచేసి ఎవ్వరూ ఈ ప్రూఫ్ పట్టుకెళ్ళి పోలీస్ స్టేషన్లో ఇవ్వకండే ప్లీజ్. వీధిలో చిన్నపిల్లలు క్రికెట్ ఆడుతుంటే మా తమ్ముడు తన చిన్నతనం గుర్తొచ్చేసి నేను కూడా క్రికెట్ ఆడతాను అని వాళ్ళతో జాయిన్ అయిపోయాడు. మళ్ళీ మళ్ళీ రానివి మధురమైనవి చిన్ననాటి రోజులేనండి. మన పిల్లలకి మనం మొబైల్కి ఎడిక్ట్ అవ్వకుండా చూసి బయటికి వెళ్ళి ఆడుకునేలా చేద్దాం. వీడియోలో తోట నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you for watching.